హాయ్, RGV పరారులో ఉన్నానైతే సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తూ ఉంది. తెలిసిందే మనకి, ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గర అయితే కోర్టులో అయితే ఆయన మీద కేసు ఫైల్ అయింది. పాత ఏదో మాట్లాడినందుకు ఆయన అయితే. కానీ ఆయన అయితే 2 సార్లు ఇప్పటికి నోటీసులు ఇచ్చారంట పోలీసులు హాజరు కమ్మని కోర్టుకి, కానీ హాజరైతే కాలేదు. దాని కారణంగా డైరెక్ట్గా ఈరోజు పోలీసులు హైదరాబాద్లో ఉన్న తన హౌస్కి అయితే రావడం చూసాం. ఇంట్లోని విచారిద్దామని. ఆయన ఇంట్లో కూడా లేరంట. ఆయన మరి పరారులో ఉన్నారైతే అందరూ సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తూ ఉంది. మరి మనకు తెలిసిందే, చాలా మందికి ఆదర్శంగా తీసుకుంటారు. I don't care అంటాడు, ఏ విషయమైనా నేను కరాఖండిగా చెప్తాను, చాలా ధైర్యవంతుడిగా అందరూ చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు పోలీసులకు భయపడి ఆయన అయితే దాక్కోవడం చూసాం. మరి అదే మరి మనం మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎప్పుడు ఆయన మాట్లాడిన మాటలకి ఇప్పుడు కేసు ఫైల్ చేస్తే ఇప్పుడు ఆయన కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయడానికి అయితే వచ్చారు వాళ్ళు, కానీ అయితే ఆయన లేడు. ఆయన మరి చెన్నై పోయినా అని చెప్తున్నారు. మరి చెన్నైలో మరి అక్కడ ఏమైనా పోలీసుల సహాయంతో అతన్ని ఏమైనా అక్కడే అరెస్ట్ చేస్తారేమో చూడాలి. ఎందుకంటే రీసెంట్ కస్తూరిని చూసాం కదా, చెన్నై నుంచి పారిపోయి వస్తే హైదరాబాదు గచ్చిబౌలిలో అవన్నీ పట్టుకోవడం చూసాం, అరెస్ట్ చేయడం చూసాం. అలానే మరి RGVని కూడా ఇప్పుడు హైదరాబాద్లో లేడు ప్రస్తుతం, మరి ముంబై పోయాడా చెన్నై అంటున్నారు ఎక్కువ మంది. మరి చెన్నైలో ఏమైనా పట్టుకొని అరెస్ట్ చేస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే ఆయన ఇప్పుడు మాట్లాడిన మాటలైతే వాళ్ళు ఆయన మీద కేసు ఫైల్ అయితే అయింది. మరి ఒంగోలు ఆయన హైకోర్టులో కూడా వేసుకున్నాడు, అది ఆ కేసు కొట్టేయమని, కానీ అక్కడైతే ఏం చేయలేదు. విచారణకైతే హాజరు కమ్మని హైకోర్టులో కూడా కొట్టేయడం చూసాం. మరి ప్రస్తుతానికైతే ఆయన అయితే 2 నోటీసులు అయిపోయినాయి కాబట్టి మూడో నోటీస్ ఇస్తున్నారు కాబట్టి ఆయన అయితే ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. లేకుంటే ఎక్కడ దొరికితే అక్కడ అరెస్ట్ చేసి జైల్లో పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదే ఎక్కువ హాట్ టాపిక్ మారింది. మరి చూద్దాం, అంత ధైర్యవంతుడు పారిపోవడం ఎందుకు? మరి అన్నీ తెలుసు ఆయనకి, చాలా చాలా విషయాలు చెప్తూ ఉంటాడు, చట్టం గురించి న్యాయం గురించి అన్నీ చెప్తూ ఉంటాడు. మరి ఆయన ఇప్పుడు న్యాయస్థానంలో ఆయన ఫేస్ చేసి బయటికి వస్తే బాగుంటుంది, ఆదర్శంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన మాటల్ని చాలామంది ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు. మరి చూద్దాం మరి ఆయన ధైర్యం ఎంతవరకు ఉందో. మరి ఆయన వచ్చి ఏమైనా ట్విట్టర్లో ఏమైనా కామెంట్ పెడతాడో చూద్దాం దీని గురించి. నేను పారిపోలేదు, ఏమన్నా పనిలో ఉన్నానని చెప్తాడా, లేకుంటే హాజరవుతున్నాను కోర్టులో అని చెప్తాడా, చూద్దాం మరి ఏం జరగబోద్దు.